Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం చెప్పిన ప్లాన్తో శ్రీవల్లి నర్మదా సాగర్ల శోభనం వాయిదా పడేలా చేస్తుంది. దాంతో సాగర్ నర్మదా చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు వేదవతి కూడా బాధపడుతూ ఉంటే నర్మదే పెద్ద మనసు చేసుకొని వాళ్ళకి నచ్చజెప్తుంది. ఇక తన శోభనం జరుగుతున్నందుకు శ్రీవల్లి చాలా సంతోషపడుతుంది. అమ్మోయ్, నువ్వు చెప్పినట్లు చేస్తే ఇక్కడ నిజంగానే నాదే పై చేయిలా ఉంది అని శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ నర్మదా శోభనం వాయిదా పడడంతో చందు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నా వల్ల సాగర్ నర్మదా అంత త్యాగం చేశారు, కానీ మళ్ళీ ఈరోజు నా వల్లే వాళ్ళ శోభనం వాయిదా పడింది అని చందు బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీవల్లి గదిలోకి వెళ్ళిన తర్వాత కూడా చందు బాధపడుతున్నట్లే కనిపించడంతో శ్రీవల్లికి అర్థమైపోతుంది. అంటే ఇప్పుడు జరిగిన దానికి ఈయన చాలా బాధపడుతున్నట్లున్నారు, ఎలాగైనా ఈయన బాధ పోగొట్టాలి అని చందు ముందు ప్రేమగా నటిస్తూ ఉంటుంది. మన కుటుంబం కోసమే ఇలా చేశాను అని శ్రీవల్లి చందుని నమ్మించడంతో చందు కూడా చాలా సంతోషపడతారు. ఇక శ్రీవల్లికి దగ్గరైపోతూ ఉంటాడు. మరో పక్క సాగర్ అయితే మళ్ళీ వాళ్ళ శోభనం వాయిదా పడ్డందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నర్మదా గదిలోకి వెళ్ళగానే సాగర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి సాగర్, కోపం వచ్చిందా అని నర్మదా అడుగుతూ ఉంటే, రాధా మరి ఇంట్లో అందరి బాధ గురించి ఆలోచించే నువ్వు నా బాధ గురించి ఎందుకు ఆలోచించడం లేదు అని అంటే, అప్పుడు నర్మదా నేనేం చేయను సాగర్, ఇదంతా మన మంచి కోసమే కదా అని అంటుంది. అప్పుడు సాగర్, ఏంటో ఒకే గదిలో ఉన్నా కూడా మనం రూమ్మేట్స్లా ఉంటున్నాం కానీ భార్యాభర్తల్లా ఉండడం లేదు, ఒక ముద్దు లేదు ముచ్చట లేదు అని సాగర్ బాధపడుతూ ఉంటే నర్మదా ప్రేమగా నేను కాదన్నానా అని అంటుంది. అది విని సాగర్ ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. ఏంటి ఏమన్నావు అని అంటే, ఏమన్నాను, ముద్దు ముచ్చట వరకైతే ఓకే, దానికి నేనేమైనా కాదన్నానా అని చెప్పగానే సాగర్ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ సాగర్ నర్మదా కూడా ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క ఇక గది లేకపోవడంతో ధీరజ్ ప్రేమాలు హాల్లోనే పడుకుంటూ ఉంటారు. ప్రేమ చదువుకుంటూ ఉంటే ధీరజ్ నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే అర్ధరాత్రి అవ్వడంతో ఏవో చప్పుళ్ళు వస్తూ ఉంటాయి. అది చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇక ధీరజ్ని పడుకోనివ్వకుండా మళ్ళీ మళ్ళీ నిద్ర లేపుతూనే ఉంటుంది.
ఇక ధీరజ్ ఏంటి నువ్వు నిద్రపోవు, నన్ను నిద్రపోనివ్వవా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ లేదురా ఏవో శబ్దాలు వస్తున్నాయి, దయ్యాలు తిరుగుతున్నట్లుగా భయంగా ఉంది, నిజంగా దయ్యాలు ఉన్నాయంటావా అని ప్రేమ ధీరజ్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ ఎలాగైనా ప్రేమని ఇంకా భయపెట్టాలి అని దయ్యాలు ఉన్నాయని స్టోరీని చెప్తూ ఉంటే ప్రేమ ఒక్కసారిగా భయపడిపోయి ధీరజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి ఇక ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. కాసేపు అలాగే ఉన్న తర్వాత ధీరజ్ హలో మేడం లేవండి అని చెప్పగానే ఇక ప్రేమ లేస్తుంది. రే దయ్యాలు ఉన్నాయి అంటే నాకు ఎంత భయంగా ఉంటుందో తెలుసా, నిజంగా దయ్యాలు ఉన్నాయంటావా అని అంటే అప్పుడు ధీరజ్ దయ్యాలు లేవు బొందా లేవు, నువ్వు చదువుకుంటే చదువుకో లేకపోతే పడుకో, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకు అని ధీరజ్ అంటూ ఉంటే ప్రేమ అలా కాదురా, నువ్వేంటో నేనేంటో నీకు తెలుసు కదా, నేను ఎగ్జామ్స్కి ఇప్పటి నుండి ప్రిపేర్ అయితేనే అప్పటి వరకు పాస్ మార్క్స్ అయినా వస్తాయి, నువ్వు మాత్రం రేపు ఎగ్జామ్ అనంగా చదివినా కూడా నీకు బాగానే మార్క్స్ వస్తాయి, ఇప్పుడు నేను చదువుకోకుండే ఎలారా అని ప్రేమ అంటూ ఉంటే ఇక ధీరజ్ కూడా సరే ఏం చేస్తా చేస్తానా, నువ్వు చదువుకుంటూ ఉండు, నేను ఇక్కడే నీకు తోడుగా ఉంటాను అని ధీరజ్ ఇక ప్రేమతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి ప్రేమ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ధీరజ్ లైట్ పట్టుకుంటూ ఉంటే ప్రేమ చదువుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఒక్కసారిగా ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. దాంతో ఇక మూడు జంటలు కూడా ఒక్క దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటాయి. ప్రేమ ధీరజ్లైతే ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రేమ వర్షాన్ని చూసిన సంతోషంలో వర్షంలోకి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రేమ అలా వర్షంలో అందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటే ధీరజ్ అయితే ప్రేమని అలాగే చూస్తూ ఉండిపోతాడు. నిజంగా ప్రేమ దేవకన్యలా ఉంటుంది, ఏదో అనుకున్నాను కానీ ఇది కూడా అందగత్తే అని ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే తెల్లవారిపోతుంది. ఉదయం కాగానే ఇక నర్మద ఉదయం లేచి ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి కూడా లేచి గదిలో నుండి బయటికి వస్తుంది. శ్రీవల్లి అలా గదిలో నుండి బయటికి రావడం నర్మద చూస్తుంది. ఇక నర్మద అలాగే చూస్తూ ఉంటే శ్రీవల్లి మాత్రం నర్మదాని చూసి ఇంకా ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి నర్మదాకి ఏదోలా అనిపిస్తుంది. ఇక శ్రీవల్లి నర్మదా దగ్గరికి వెళ్ళి ఏంటి నర్మదా బాధపడుతున్నావా అని అంటుంది. అది విని ఇక నర్మదా ఏంటక్కా నేనెందుకు బాధపడతాను అని అంటే అప్పుడు శ్రీవల్లి బాధపడక ఎలా ఉంటావులే నర్మదా, రాత్రి మన రెండు జంటలకి శోభనం అనుకుని అందరం ఎంతో సంతోషపడ్డాం. నువ్వు కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటావు, కానీ అనుకోకుండా రాత్రి మీ శోభనం వాయిదా పడింది అని చెప్పగానే ఇక నర్మదా కూడా పర్వాలేదక్క, కొన్ని రోజులే కదా, ఏం పర్వాలేదు అని నర్మదా అంటుంది. కానీ శ్రీవల్లి మాత్రం పర్వాలేదేంటి నర్మదా, మీకు పెళ్ళయి 4-5 నెలలు అవుతుంది, అయినా కూడా మీరు విడివిడిగా ఉన్నారు కదా, రాత్రి ఎంతో ఆశపడి ఉంటారు, పాపం సాగర్ కూడా చాలా బాధపడిపోయి ఉంటాడు అని శ్రీవల్లి ఇంకా ఇంకా నర్మదాని బాధ పెట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదా, లేదక్కా నేను అలా ఏమీ అనుకోవడం లేదు, సాగర్ కూడా బాగానే ఉన్నాడు అని ఇక నర్మదా అంటూ ఉంటే శ్రీవల్లి మాత్రం మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. నాకు తెలుసు నర్మదా, పెళ్ళై ఇన్ని రోజుల తర్వాత శోభనం అంటే ఎవరికి మాత్రం ఆశలుండవు, కానీ నీ శోభనాన్ని వాయిదా వేయించి రాత్రి నా శోభనం జరిగేలా చేసుకున్నాను అని శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు కాగానే ఒకరోజు భాగ్యం శ్రీవల్లితో మాట్లాడడం కోసం రామరాజు ఇంటికి వస్తుంది. భాగ్యం ఇంటికి రాగానే అందరూ కూడా భాగ్యంని చూసి చాలా సంతోషపడతారు. భాగ్యంకి చాలా మర్యాదలు చేస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి కూడా భాగ్యం ఇంటికి వచ్చినందుకు చాలా సంబరపడిపోతుంది. భాగ్యం ఇంటికి వచ్చింది శ్రీవల్లిని చూడ్డానికి కాదు, శ్రీవల్లికి ఇంకా ఇంకా మాయ మాటలు నేర్పడానికి, ఆ ఇంట్లో తనదే పెత్తనంలా సాగేలా చేసుకోమని చెప్పడం కోసం. ఇక ఇంటికి వచ్చిన భాగ్యం శ్రీవల్లితో మాట్లాడడం అస్సలు కుదరదు. ఎప్పుడు ఎవరో ఒకరు శ్రీవల్లి పక్కన ఉంటూనే ఉంటారు. ఎన్నిసార్లు శ్రీవల్లితో మాట్లాడాలి అన్నా కూడా ఎప్పుడూ కుదరకపోవడంతో భాగ్యం ఇదేంటి అమ్మడితో ఒక్కసారి మాట్లాడి మళ్ళీ ఈ ఇంట్లో ఏమేం చేయాలో చెప్పాలి అనుకున్నాను, కానీ అమ్మడితో మాట్లాడే అవకాశం రావడం లేదే అని భాగ్యం అనుకుంటూ ఉంటే అప్పుడే శ్రీవల్లి గదిలోకి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన భాగ్యం, అమ్మయ్య అమ్మడు ఇప్పుడు ఒక్కతే గదిలోకి వెళ్ళింది, నేను చెప్పాల్సినవన్నీ ఇప్పుడే చెప్పేయాలి అని భాగ్యం శ్రీవల్లితో గదిలోకి వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళి శ్రీవల్లితో అమ్మడు అని పిలవగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మో ఆగమ్మా, ఇంకాసేపట్లో భోజనానికి అన్నీ సిద్ధమైపోయాయి, భోజనం చేదు కానీ అని అంటే అప్పుడు భాగ్యం, అయ్యో పిచ్చిదానా, భోజనం సంగతి తర్వాతే, ముందు నేను చెప్పే మాటలు విను అని అంటే అప్పుడు శ్రీవల్లి ఏంటమ్మా అని అంటుంది. అప్పుడు భాగ్యం, నేను చెప్పింది ఎంతవరకు చేశావు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటే చందు గదిలో ఏదో పని ఉండి గదిలోకి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకోవడం చూసి చందు ఇదేంటి ఈ తల్లి కూతుళ్ళు ఏవో మాట్లాడుకుంటున్నట్టున్నారు, మనమెందుకులే డిస్టర్బ్ చేయడం అని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే భాగ్యం, నేను చెప్పాను కదమ్ముడు, ఈ ఇంట్లో నీ ఇంట్లో వాళ్ళనంతా కూడా నీ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని అన్న మాటలు వినిపిస్తూ ఉంటే చందు ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే ఆగిపోయి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను కదమ్మా అని అంటే, అదే అమ్మడు ఎంతవరకు వచ్చింది, మీ అత్తయ్య మీ మామయ్య మాత్రమే కాదు ఇంట్లో వాళ్ళంతా కూడా చచ్చినట్టు నీ మాట వినేలా చేయాలి, అది అలా చేయమని చెప్తున్నాను అని భాగ్యం శ్రీవల్లికి మాటలు చెప్తూ ఉంటే చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, అవునమ్మా నువ్వు చెప్పినట్టే ఇక్కడ ప్రతి సమస్యని చాలా తెలివిగా నా వైపుకి మళ్ళించుకొని అందరి దృష్టిలో నేను ఈ కుటుంబం గురించి ఆలోచించే దానిలా వాళ్ళని నమ్మించగలుగుతున్నాను. మొన్నటికి మొన్న నువ్వు చెప్పావు కదా ఆ సాగర్ నర్మదా శోభనం ఎలాగైనా వాయిదా వేయమని, ఆ విషయంలో మాత్రం నేను ఎంత అదరగొట్టేశానో తెలుసా? మా అత్తయ్య గారు మా మామయ్య గారే కాదు, ఆఖరికి ఆ నర్మదా సాగర్ ఇంట్లో వాళ్ళంతా కూడా నా మాటలకి అందరూ ఫ్లాట్ అయిపోయారు. నేను ఆ నర్మదా సాగర్ల శోభనం వాయిదా వేయించగలిగాను, అదే నా మొదటి విజయం మమ్మీ అని చెప్పగానే ఇక చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అంటే ఆ రోజు శ్రీవల్లి చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధమా, పాపం నర్మదా సాగర్లని ఇంత బాధ పెట్టిందా అని చందు అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం కూడా, అదే అమ్మడు నువ్వు ఇలాగే ఇంకొన్ని రోజులు మెయింటైన్ చేసావనుకో ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ కూడా మనం మన గుప్పెట్లోకి తెచ్చుకోవచ్చు, అప్పుడు వీళ్ళంతా కూడా నీ చెప్పు చేతల్లో ఉంటారు, ఇక్కడి ఆస్తులన్నీ మన పేరు మీద రాయించుకొని అల్లుడు గారిని మన ఇంటికి తీసుకెళ్ళి ఇల్లరికం ఉంచుకొని మనమంతా సంతోషంగా ఒక్కచోటే ఉండొచ్చు అని చెప్పగానే ఇక శ్రీవల్లి కూడా చాలా సంతోషపడుతూ, అవునమ్మా నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను, ఎన్ని రోజులని ఈ ఇంట్లో మంచిదానిలా నటించాలే, అదే మన ఇంటికి వస్తే నేను బా చెల్లి నువ్వు నాన్న అందరం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక భాగ్యం, ముందుగా నువ్వు ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలమ్మడు, మనకి డబ్బు లేదని, తినడానికి తిండి కట్టుకోవడానికి బట్ట కూడా లేదన్న విషయం మనకి తెలుసు, కానీ ఇక్కడ ఎవ్వరికీ తెలియకూడదు, ముఖ్యంగా చందుకి తెలియకూడదు, అలా తెలిస్తే ఇక మన బతుకు బస్టాండ్ అయిపోయినట్టే అని భాగ్యం చెప్తూ ఉంటే చందు షాక్ అయిపోతాడు. అంటే వీళ్ళకి ఆస్తులేవి లేవా, మమ్మల్ని ఇంతకాలం మోసం చేసి ఇదంతా చేశారా అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక కోపంగా ఒక్కసారిగా లోపలికి వెళ్ళి శ్రీవల్లి అని గట్టిగా అరుస్తాడు. చందు గదిలోకి రావడం చూసి ఇక శ్రీవల్లి భాగ్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి స్టన్ అయిపోయి, బా నువ్వెప్పుడొచ్చావు బా అని అంటూ ఉంటే అప్పుడు చందు, ఎప్పుడొచ్చామా, మీ అమ్మ చెప్తుంది కదా నీకు, ఇక్కడి వాళ్ళందరినీ కూడా మోసం చేసి ఆస్తులన్నీ అక్కడికి తీసుకెళ్దామని అప్పుడే వచ్చాను అని చందు చెప్పగానే ఇక శ్రీవల్లి భాగ్యం అయితే షాక్ అయిపోతారు. చందుకి అన్ని విషయాలు తెలిసాయి అని కంగారు పడిపోయి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే భాగ్యం, అల్లుడు గారు అది కాదండి అని అంటూ ఉంటే, మీరు ఇంకొకసారి నన్ను అల్లుడు గారు అని పిలిస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలీదు. ఎంత మోసం, ఎంత కుట్ర చేశారో, మీకు ఏమీ లేకపోయినా కూడా ఆస్తులు ఉన్నాయని నమ్మించి నన్ను, మా నాన్నని, మా కుటుంబాన్ని ఇంతలా మోసం చేస్తారా? అసలు మీకు ఆస్తి లేకపోయినా కూడా మేమంతలా పట్టించుకునే వాళ్ళం కాదు. ఆస్తి లేకపోయినా కూడా మా నాన్న కోసం నేను శ్రీవల్లిని పెళ్లి చేసుకునేవాణ్ణి. కానీ పెళ్లి చేసుకోవడం కోసం ఇంత మోసం చేస్తారా? మిమ్మల్ని నమ్మి మా నాన్నని ఏ విషయంలో మోసం చేయని నేను 10 లక్షల విషయంలో మా నాన్నని ఎంతగానో మోసం చేసి బాధ పెట్టాను. మీకోసం మా నాన్న దగ్గర నేను అంత పెద్ద నిజాన్ని దాచాను అని చందు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి భాగ్యమైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. బావా క్షమించు బా అని అంటూ ఉంటే, ఇంకొక్కసారి క్షమించమని మాట వచ్చినా కూడా నేను ఊరుకోను. ఇంత మోసం చేసిన మిమ్మల్ని అస్సలు క్షమించొద్దు. నాకు 10 లక్షలు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి ఆడది నా ఇంట్లో ఉంటే నా ఇల్లు ముక్కలైపోయి బాధపడడం ఖాయం. ఇంకొక క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పద బయటికి అని ఇక చందు శ్రీవల్లి చెయ్యి పట్టుకొని లాక్కొస్తూ ఉంటే శ్రీవల్లి బా ఆగు బా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక హాల్లోకి అందరూ కూడా వస్తారు. ఇక రామరాజు, వేదవతి, ధీరజ్, సాగర్, నర్మదా, ప్రేమ అందరూ హాల్లోకి వచ్చి చందు శ్రీవల్లిని లాక్కెళ్తూ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రామరాజు, రేయ్ ఏమైంద్ర పెద్దోడా, ఎందుకు శ్రీవల్లిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అంటే అప్పుడు ఇక చందు, నాన్న దీనికి ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, అందుకే దీన్ని బయటికి ఈడ్చి పడేస్తున్నాను అని చెప్పగానే రామరాజు, వేదవతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక భాగ్యం కూడా, అల్లుడు గారు తప్పైపోయింది అల్లుడు గారు, ఇంకోసారి ఇలా చెయ్యం, మా అమ్మాయి జీవితాన్ని అన్యాయం చెయ్యకండి అని భాగ్యం బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ చందు మాత్రం వినిపించుకోకుండా, లేదు ఇలాంటి ఆడది, కొంపలు కూల్చే ఆడది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడువే బయటికి అని చందు కోపంగా అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే రామరాజు, రే అసలు ఏం జరిగిందో చెప్పరా పెద్దోడా, పెళ్ళై 10 రోజులు కూడా కాకముందే నువ్వు అమ్మాయిని బయటికి పంపించడం ఏంట్రా అని రామరాజు అంటూ ఉంటే చందు చెప్తూ ఉంటాడు, నాన్న మనం వీళ్ళ చేతిలో మోసపోయాం, చాలా మోసపోయాం అని చెప్తూ ఉంటే ఇక రామరాజు వేదవతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి, ఏంట్రా మనం మోసపోవడం ఏంటి అని అంటే, అవునమ్మా ఈ భాగ్యం శ్రీవల్లి మామూలు మనుషులు కాదు, కొంపలు కూల్చే మనుషులు. వీళ్ళకి ఆస్తులు పాస్తులు ఏవీ లేకపోయినా కూడా అన్నీ ఉన్నాయని మనల్ని నమ్మించారు. మన స్థాయికి తగ్గ సంబంధమని మనల్ని నమ్మించి శ్రీవల్లిని నాకిచ్చి పెళ్లి చేశారు. అంతటితో ఆగకుండా మన ఇంటిని ముక్కలు చేసి నన్ను ఇల్లరికం తీసుకెళ్లాలని మాట్లాడుకుంటున్నారు అని చెప్పగానే రామరాజు వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. వాళ్ళ బండారం మొత్తం కూడా అందరికీ తెలిసిపోయింది అని ఇక శ్రీవల్లి భాగ్యం అయితే కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ప్రేమ కూడా అక్కడికి వచ్చి, అవును మామయ్య గారు, నాకు ముందు నుంచి ఈ భాగ్యం మీద శ్రీవల్లి మీద అనుమానంగానే ఉంది, నిజంగానే వీళ్ళు మోసం చేసే మనుషులని ఇన్నాళ్ళకి నా అనుమానం నిజమైంది అని ప్రేమ అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.